పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం కోసం ఆందోళన చేస్తున్న రైతులు కేంద్ర ప్రభుత్వానికి డెడ్ లైన్ విధించారు. ఇవాళ ఉదయం పదకొండు గంటల వరకు ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. లేకపోతే చలో ఢిల్లీ కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుందని స్పష్టం చేశారు. పంజాబ్ హర్యానా సరిహద్దు అయిన శంభు బోర్డర్ నుండి ఢిల్లీ వైపు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు రైతులు. ఢిల్లీ దిశగా ట్రాక్టర్లు, ట్రాలీలతోనే బయలుదేరాలని నిర్ణయించారు. ఈసారి పోలీసుల టియర్ గ్యాస్ల ప్రయోగం, పిల్లర్స్, వాటర్ కెనాన్ల నుండి తప్పించుకునేందుకు ఫుల్ ప్రిపేర్డ్ గా వెళ్తున్నారు రైతులు. బాష్పవాయు గోళాల నుండి రక్షణ కల్పించేందుకు ముఖాలకు అడ్వాన్స్డ్ మాస్క్లు, హెల్మెట్లతో పాటు ఇనుప షీల్డ్లతో ముందు ముందుకు వెళ్లేందుకు సన్నద్ధమయ్యారు. డ్రోన్లను కూల్చేందుకు పతంగులు సిద్ధం చేశారు. టియర్ గ్యాస్ వ్యాపించకుండా అడ్డుకునేందుకు ఉప్పు ప్యాకెట్స్ ను అలాగే గోనె సంచులు కూడా రెడీ చేసుకున్నారు రైతులు. డెడ్ లైన్ ముగిసిన తరువాత ఢిల్లీ వైపు తమ ప్రయాణం కొనసాగిస్తామని రైతు నాయకులు స్పష్టం చేశారు. ఇకపై ఏం జరిగినా కేంద్రమే బాధ్యత వహించాలని హెచ్చరించారు. కేంద్రం వెంటనే ఒకరోజు పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేసి కనీస మద్దతు ధరపై చట్టాన్ని ఆమోదించాలంటున్నారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధతతో పాటు స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల అమలు, గత రైతు ఉద్యమంలో చనిపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. తమను ఎట్టి పరిస్థితుల్లోనూ ఢిల్లీలో అడుగు పెట్టనివ్వకూడదని కేంద్ర ప్రభుత్వం ఉద్దేశంలా కనిపిస్తోందన్నారు రైతులు. రైతులను ఎక్కడికక్కడ నిర్బంధిస్తున్నారని, హర్యానా కాశ్మీర్ను తలపిస్తోందని అన్నారు. తాము పంట పండించే రైతులమని, హింస తమకు అవసరం లేదని, శాంతినే కోరుకుంటున్నామని చెప్పారు. చర్చల ద్వారా పరిష్కారం కావాలనుకుంటే ఢిల్లీ వైపు తమను అనుమతించాలని కోరుతున్నారు. కేంద్రం తమ డిమాండ్లపై ఒక అడుగు ముందుకు వేస్తే రెండు అడుగులు ముందుకు వేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేస్తున్నారు రైతు నాయకులు.
రైతుల చెలో ఢిల్లీ కారణంగా సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. రైతులు దూసుకొచ్చే అవకాశం ఉందని ఢిల్లీ సరిహద్దుల్లో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కాంక్రీట్ బ్లాకులు, బారికేడ్లు, ఇనుప కంచెలు, కంటైనర్ల గోడలతో ఢిల్లీ వైపు వచ్చే దారులన్నింటినీ మూసివేశారు. గాజీపూర్ సరిహద్దు దగ్గర భారీగా బలగాలు మోహరించాయి. సింగు, టిక్రీ సరిహద్దులను క్లోజ్ చేశారు. సరిహద్దులో రోడ్లపై పెద్ద సంఖ్యలో పోలీసుల్ని మోహరించారు. వందలాదిగా సిమెంట్ దిమ్మల్ని అడ్డంగా పెట్టేశారు. అటు రోడ్ల దిగువ నుండి ట్రాక్టర్లు రాకుండా జేసీబీలతో కందకాలు తవ్వించారు. బోర్డర్లో భారీగా అంబులెన్స్ని ఏర్పాటు చేశారు. శంభు బోర్డర్ దగ్గర పద్నాలుగు వేల మంది రైతులున్నారు. మొత్తం పన్నెండు వందల ట్రాక్టర్లు, మూడు వందల కార్లు, పది మినీ బస్సుల్లో రైతులు ఢిల్లీ బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. దీంతో పంజాబ్ ప్రభుత్వానికి కేంద్ర హోంశాఖ లేఖ రాసింది. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించవద్దని సూచించింది. రైతుల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయని హెచ్చరించింది. రాళ్లు, భారీ యంత్రాలను శంభు బోర్డర్ వైపు తరలించడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది కేంద్ర హోంశాఖ.